లేజర్ జార్జెట్ మీద ప్రింట్ ఇది.
లేజర్ ఇప్పుడు ఫ్యాన్సీ.
లేపాక్షి పళ్ళు, ఇది ఫ్యాన్సీ కోట, లైట్ వెయిట్. పళ్ళు కూడా చూసారా, జెరీ జామ్దాని వీవింగ్.
అవును
నేను ధైర్యంగా చెప్తా, అమ్మ మీరు తీసుకెళ్ళండి, ఒకవేళ సేల్ అవ్వకపోతే తెచ్చుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి అని చెప్తాను.
అవును. మీరు ఏ శారీస్ చూసినా పళ్ళు బ్లౌజు అన్ని చాలా గ్రాండ్ గా కనిపిస్తుందండి. మీ వాళ్ళు మీ వాళ్ళు
ఈ సారియా
దుమ్ము దులిపేయండి.
దుమ్ము దులిపేద్దాం.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry గోరక్షణపేట వాటర్ ట్యాంక్ ఎదురుగా ఉన్న ఎస్వీఎస్ఎస్ హోల్సేల్ శారీస్కి వచ్చాం. ఇక్కడ శ్రావణ మాసం కొత్త మోడల్స్ అన్నీ వచ్చేసాయండి. డైలీ వేర్ నుండి ఫ్యాన్సీ పట్టు, Kota cotton, cotton sarees, catalogue sarees, fancy sarees, work sarees ఇలా అన్ని రకాలు వచ్చేసాయండి. మార్కెట్ కన్నా డిఫరెంట్ మోడల్స్, సెమీ పట్టు శారీస్, బ్లౌజ్ వర్క్ శారీస్ ఇలా చాలా ఉన్నాయండి. ఎస్వీఎస్ఎస్ పైన హోల్సేల్, కింద రిటైల్ ఉంటుంది. మనందరికీ తెలిసిందే. తెలియని వారు ఉంటే పైన హోల్సేల్లో శారీస్ చూస్తున్నాం. ఇప్పుడు మనం చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసిన వారికి, చేయబోయే వారికి ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఎప్పటికప్పుడు డిఫరెంట్ మోడల్స్ తెస్తూనే ఉన్నారండి. వీడియోలో రీసెలర్స్కి ఇచ్చే కాస్టులు చెప్పలేదండి, రీసెలర్స్ సెల్ చేసే కాస్టులు చెప్పారు. ఎందుకంటే రీసెలర్స్ ఇబ్బంది పడకుండా ఉండాలని. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
ఏంటండి కిరణ్ గారు, ఎప్పటికప్పుడు పర్చేసింగ్ లో ఇంకా అసలు అలుపు సలుపు లేదండి.
ఎందుకండి
మీ కస్టమర్స్ కి మీ వాళ్ళకి ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఐటమ్ కలుపుతూనే అందిస్తూనే ఉంటారా?
మా అస్సలు కంటిన్యూ అండి.
మొన్న చేస్తే పర్చేసింగ్ అన్నారు, మార్నింగ్ రెడీ అయిపోయారు.
రాత్రి వచ్చేసాను, మార్నింగ్ రెడీ అయిపోయాను, అందుకే మీకు మెసేజ్ పెట్టాను. అంటే ఈసారి ఏంటంటే ఇప్పుడు మా రెగ్యులర్ కస్టమర్స్ ఎవరు ఇప్పుడు గొడవ పెట్టుకుంటారు, ఎందుకంటే ఫ్రెష్ స్టాక్ వాళ్ళకి ఇంకా ఫొటోస్ ఏం పెట్టలేదు. మీరు వచ్చే ఇది యాక్చువల్గా ఇది గెట్ రెడీ వీడియో కింద అనమాట.
పెట్టలేదు అండి.
ఒక ఒక ఇమేజ్ కూడా బయటికి వెళ్ళలేదు ఎవరి దగ్గరికి, డైరెక్ట్గా ఇప్పుడు మీ ఛానల్లో వచ్చేస్తుంది.
మరి ముందు వీడియోలన్నీ మీ వాళ్ళు పెట్టాక మాకు ఇస్తున్నారు మరి.
మరి వాళ్ళ ఏమన్నా కస్టమర్స్ వాళ్ళు అడిగిన దానికి మెయిన్ ప్రిఫరెన్స్ వాళ్ళే కదండి. వాళ్ళు అడిగింది చేసిన తర్వాత ఏదైనా.
ఇప్పుడు అందుకనే
హాయ్ అండి, welcome to S V S S Sri Venkateswara silks and sarees. First ముందుగా మన Bharatiya Market వ్యూవర్స్కి అలాగే మా కస్టమర్స్ అందరికీ కూడా welcome పలుకుతూ, శ్రావణ మాసం రేపటి నుంచి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రావణ మాసానికి కొత్త స్టాక్ అంతా రెడీగా ఉందండి.
స్టార్ట్ అవబోతుంది.
అంటే మీకు ఇంకా పదిహేను రోజులు ఉంది శ్రావణ శుక్రవారానికి.
అవును అవునవునవును,
పదిహేను రోజుల ముందు మీరు వచ్చేసి ఐటమ్ తీసుకెళ్ళి శ్రావణ మాసానికి దుమ్ము దులిపేయండి.
దుమ్ము దులిపేయండి.
మీకు కావాల్సిన కొత్త latest variety item ఎస్విఎస్ఎస్లో రెడీగా ఉంది.
different variety రెడీగా ఉంది.
ఇది ఇంకా స్టార్టింగ్ నేను ఇంకా రావాల్సింది, ఇప్పుడే ట్రాన్స్పోర్ట్ వాళ్ళకే మాట్లాడుతున్నాను, ఇంకా బేల్స్ రావాల్సినవి చాలా ఉన్నాయి.
అవును అవునవునండి,
సరే, మెయిన్ ఐటమ్ వచ్చింది కాబట్టి ప్రజెంట్ ఏమొచ్చింది ఏంటంటే మీకు క్లియర్గా చూపెడతాను.
చూపించండి.
అంటే సింబాలిక్గా పసుపుతో మొదలెడదాం, ఎల్లో కలర్తో స్టార్ట్ చేద్దాం శుభప్రదంగా.
ఓకే, ఓ బాగుందండి బర్డ్ డిజైన్ తోటి.
ఇందులో ఎన్ని వెరైటీస్ వచ్చినాయి అంటే అండి, మీకు లేజర్ డిజిటల్ వచ్చింది. ఇప్పుడు ఇది లేజర్ జార్జెట్ మీద ప్రింట్, ఇది digital print, laser georgette.
లేజర్ జార్జెట్ అసలేండి ఫుల్ సరే.
ఇది బ్లౌజ్ చూసారా, దీనికి బ్లౌజే హైలైట్, <laughs> దీనికి బ్లౌజే హైలైట్.
ఓ బ్లౌజ్ హైలైట్ అండి,
నాకు శారీ కంటే ప్రింట్ కంటే కూడా బ్లౌజ్ బాగా నచ్చింది.
బ్లౌజే హైలైట్. బ్లౌజ్ బాగా వచ్చిందండి, హ్యాండ్ మీద వస్తే
మీకు ప్రింట్ బ్యాక్ వస్తుంది, హ్యాండ్ మీద వస్తుంది, రెండు హ్యాండ్స్ మీద మళ్ళీ ప్రింట్ వచ్చింది, బ్యాక్ ప్రింట్ వచ్చింది.
బ్యాక్ ప్రింట్ వస్తుందండి.
అది మళ్ళీ డిజైనింగ్ చూసి అంత కరెక్ట్గా ఇచ్చారు కటింగ్కి బ్లౌజ్కి, వాడే ఇచ్చాడు టైలర్కి రిస్క్ లేకుండా.
అవునండి అవునండి,
ఈ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది, అందుకే ఫస్ట్ ఇదే ఐటమ్ ఓపెన్ చేశాను నేను.
బాగుందండి.
మీకు ఇది డిజిటల్ మార్కెట్లో కూడా డిజిటల్ ప్లాట్ఫామ్ అంటే మన ఆన్లైన్ మీషో ఇవి ఉన్నాయి కదండి, వాటిల్లో కూడా ఆల్రెడీ పెట్టారు.
అవునవును,
కాకపోతే అక్కడ ప్రైసెస్ వేరు, మన ప్రైసెస్ వేరు కాబట్టి క్వాలిటీ వేరు.
మన ప్రైజెస్ వేరు, క్వాలిటీ కూడా మారుతుందండి,
ఇది ప్యూర్ లేజర్ జార్జెట్ అండి.
ప్యూర్ వస్తుందండి.
ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందని మీకు టచ్ అండ్ ఫీల్. ఎవరన్నా శారీ ఒకసారి ఇలా పట్టుకుంటే మెత్తడి చీరలు అని అడుగుతుంటారు కదండి.
అవునండి, అవునవును.
మీరు చెప్పండి, మెత్తడి చీరలు కాదు మేగడ చీరలు అని చెప్పొచ్చు ఇవి.
మేగడ పూసలా ఉన్నాయండి, జారిపోతున్నాయి.
దీంట్లో కలర్ చార్ట్ చూడండి, మంచి కలర్ఫుల్ ఐటమ్ ఇది. కలర్స్ మాత్రం అదిరిపోయినాయండి, నాకు బాగా నచ్చినాయి.
అదిరిపోయింది.
అఫ్కోర్స్ నాకు నచ్చినాయి అంటే మా కస్టమర్స్ అందరికీ, మా ఎస్విఎస్ఎస్ రీసెలర్స్ అందరికీ నచ్చుతాయి. ఎందుకంటే సార్ మీరు చెప్పండి ఏది కావాలో ఏది తీయాలని కూడా అడుగుతారు నన్ను.
ఎందుకు?
ఇది ఇంకో డిజైన్ అండి,
ఓ ఇది ఇంకా బాగుందండి, అంబ్రెల్లా డిజైన్.
అంబ్రెల్లా ప్యానల్ ఇది మొత్తం. ఇది దీనికి కూడా బ్లౌజ్ సేమ్ కాన్సెప్ట్ అండి.
దీనికి కూడా ఇచ్చాడండి.
ఇదిగోండి బ్లౌజ్, ఇది
ఓకే, డిఫరెంట్గా ఇచ్చాడండి.
డిఫరెంట్గా ఉంది. అదే ఎల్లో కోసం ఈ ప్యాటర్న్ స్టార్ట్ చేశాను ఫస్ట్. దీంట్లోనే రీసెంట్గా మొన్న అమ్మాం కదండి, బాక్స్లో చూపించాను ఎయిట్ హండ్రెడ్కి నైన్ హండ్రెడ్కి మీరు కొనొచ్చండి మా వాళ్ళ దగ్గర అని చెప్పి.
అవును చూపించారండి. అవును, వాళ్ళు వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చు.
రెండు మూడు చోట్ల ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించిందని తక్కువగా అడిగారంట. ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు మాకు కావాలండి అని వాళ్ళ కోసం అని చెప్పి. మరి వాళ్ళు అడిగిన రేట్లో ఇవ్వాలి కదండి.
ఇవ్వాలి కదండి మీరు. అలా మీరు కాన్సెప్ట్ ఏంటంటే వాళ్ళు అడిగిన రేట్లో వాళ్ళు అడిగిన ఐటమ్ మీరు తేవడం కాన్సెప్ట్ అండి ఇక్కడ.
మరి మరి పర్చేజ్లో ఉంటున్నారు వెళ్తున్నారంటే మరి అలా తిరగబట్టే అలా వెళ్ళబట్టే మా రీసెల్లర్స్కి కానీ మా రీసెల్లర్స్ దగ్గర ఉన్న కస్టమర్స్కి కానీ మేము దానికి కావాల్సిన వాళ్ళు అనుకున్న బడ్జెట్లో, అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, వాళ్ళు అడిగిన బడ్జెట్లో మా రీసెల్లర్స్ ఇచ్చే అమ్మే విధంగా స్టాక్ నేను సప్లై చేస్తున్నాను.
మీ వాళ్ళకి కానీ మంచి ఐటమ్ తెచ్చివ్వగలుగుతున్నారు, ఐటమ్ ఇస్తున్నారు. ఇది పళ్ళు సారీ ఎక్సలెంట్ అండి.
కలర్స్ ఎలా ఉన్నాయండి?
కాంట్రాస్ట్ బ్లౌజ్, కలర్స్ ఇంకా చెప్పక్కర్లేదండి, ఒకదాని మించి ఒకటండి కలర్స్. ఇది మీ వాళ్ళు వెళ్ళినా సేల్ చేసేసుకోవచ్చండి చెప్పినట్టు.
అవును, వాళ్ళు అడిగారు కదండి ఆరు వందల్లో కావాలని.
అవునా,
శ్రావణ మాసం ఏంటంటే సింథటిక్ శారీస్ అంటే సిల్క్ శారీస్ రెగ్యులర్గా ఉన్నాయి.
అవును
శ్రావణ మాసంలో ఎక్కువ దాని జోలికి వెళ్ళరండి.
వెళ్ళరండి.
ఇప్పుడు కూడా గ్రాండ్ కావాలనుకుంటారు. ఇది బార్డర్ డిజైన్ ఉందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందా.
అవునండి.
దీని పళ్ళు లేపాక్షి పళ్ళు అండి, లేపాక్షి ప్రింట్ అనమాట.
ఇప్పుడు లేపాక్షి పళ్ళు, ఏ పెడన ప్రింట్స్ అంటున్నారు కండి, అలాగే లేపాక్షి పళ్ళు.
ఇది కూడా అంతే, ఆరు వందలకు తీసేసుకోండి. లాస్ట్ టైం వీడియోలో మీకు పనిమాలు చెప్పడం కారణం ఏంటంటే, నేను మా రీసెల్లర్స్ కోసం అని చెప్పి నేను వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అంటే ఎస్విఎస్ఎస్ హోల్సేల్ ప్రైస్ అడిగారా?
నేను అదే అడగబోతున్నాను, మీరు చెప్తున్నారు. చెప్పండి, మన వాళ్ళే చెప్పండి, చెప్పండి,
ఎస్విఎస్ఎస్ హోల్సేల్ ప్రైస్ నేను చెప్పనండి, ఇది రీసెల్లర్స్ అమ్మే రేట్ చెప్తున్నాను. అంటే మీకు మీ కస్టమర్కి మీరు అమ్మే రేట్ నేను చెప్తున్నాను.
చెప్పండి. అవునండి,
కొంతమంది నేను చెప్పిన రేటు దీనికి ఇక్కడ హోల్సేల్లో కొనుక్కునే రేట్ అనుకుని చిన్న మిస్ కమ్యూనికేషన్ వల్ల రేట్లు ఎక్కువ అని చెప్పి ఎవరో పెట్టారు, వాళ్ళకి నేను కన్వే చేశాను.
అవునండి, అవునండి.
అలాగే అందరికీ చెప్తున్నాను వీడియో తరఫున, మేమైతే మా రీసెల్లర్స్కి ఇచ్చే ప్రైస్ రివీల్ చేయట్లేదు. దీని ఇది ఎందుకు అనేది రీజన్ నేను ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు కూడా అంతే, ఎన్ని కామెంట్స్ వచ్చినా సరే ఫస్ట్ మా రీసెల్లర్సే మాకు ఇంపార్టెంట్, వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటామని ఎప్పుడు చెప్తాను నేను. వాళ్ళకి కావాల్సిన ఐటమ్ తీసుకొస్తాను, వాళ్ళు ఏ రేట్ అమ్మాలో చెప్తాను.
ఓన్లీ రీసెలర్స్కి మాత్రమే కాబట్టి అండి మనకు పైన ఇక్కడ అందుకు కాబట్టి రీలే ఈవేళ రీసెలర్స్ ఇబ్బంది పడకుండా వాళ్ళు సేల్ చేసి రేటు కాస్ట్ చెప్తున్నారండి వీడియోలో ఎవరైనా సరే.
అర్థం చేసుకోండి.
మీకు ఒకవేళ పర్సనల్గా కావాలి అంటే నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, అది స్క్రీన్ షాట్ తీసి దాని ఒరిజినల్ కాస్ట్ ఎంత పడుతుందో మీకు చెప్తాను.
ఉమ్, కింద ఉంటుంది, పెట్టండి, కింద ఉంటుంది.
దానికి నో నాకే ప్రాబ్లం లేదు.
ఉమ్,
అంటే ఇది పబ్లిక్ డొమైన్ కాబట్టి ఈ వీడియో అందరూ చూస్తారు.
అవునండి, అవునండి, అవును.
ఇప్పుడు మా రీసెల్లర్ ఉన్నారండి ఒక ఊర్లో, ఫర్ సపోజ్ రంగంపేటలో ఒక కస్టమర్ ఉన్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ మా దగ్గర తీసుకెళ్ళి అమ్ముతున్నారు. వాళ్ళ ఇంట్లో ఫోన్ ఉంది ఈవిడ దగ్గర, వాళ్ళ పై ఫ్లోర్లో ఒక ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఫోన్ ఉంటుంది, పక్కింట్లో స్మార్ట్ ఫోన్ ఉంటుంది.
ఉమ్, అవును, అవును, అవునండి,
వీడియో పబ్లిక్ డొమైన్ కాబట్టి అందరూ చూస్తారు.
అవును
సో వాళ్ళు చూసినప్పుడు ఈ శారీ మీరు ఎస్విఎస్ఎస్లో ఇంతే అంత కదా, నా ఈ రేట్ చెప్తారేంటి అంటారు.
అంటారు. అవునండి,
ఇప్పుడు మీ ఎక్కడి నుంచో వచ్చి ఒక పదివేలు ఇరవై వేలు పాతిక వేలు యాభై వేలు పెట్టుబడి పెట్టుకుని మన దగ్గర ఐటెం తీసుకెళ్ళిన తర్వాత రేట్ రివీల్ అయిపోతే వాళ్ళు సేల్ చేసుకోవడానికి ఇబ్బంది పడతారు.
పెట్టుబడి పెట్టి టైం వేస్ట్, ఖర్చు అన్నీ పెట్టుకొని, అవును, ఇబ్బంది, అవును,
కాబట్టే ఆ ఒక్క పాయింట్ మీద మా రీసెల్లర్స్ కోసం మాత్రమే మేము ఎస్విఎస్ఎస్ హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయట్లేదండి అండ్ చెయ్యబోము కూడా.
చేయట్లేదండి. దాంట్లోనే ఇదో డిజైన్ అదో డిజైన్.
దాంట్లో అంటే తెలుసు కదండి, మా దగ్గర ఒక రేంజ్లో వెరైటీస్ ఉంటాయి, అలాగే కలర్స్ దొరుకుతాయి.
అవును. ఉమ్, ఉమ్,
ఇదంతా కూడా ఆ రేంజ్లో అమ్మే ఐటమ్ అండి.
ఉమ్.
దీంట్లో కోటా శారీస్ అని అడిగారు. ఓన్లీ కోటా అయితే కాటను మరి శ్రావణ మాసానికి పెప్ప ఉండదు కదా, మరి ఆ జిగ్గు మెలు తలుక్కు మెలుకు ఉండదు ఉండదు కాబట్టి కాటన్ కోటాలో డిజిటల్ విత్ జరీ బోర్డర్ తీసుకొచ్చాం.
అవునండి. కా కాటన్ కోట కాకుండా జరీ బోర్డర్ అంటే ఏంటంటారు?
శారీ గ్రాండ్గా ఉంటుంది.
సిల్క్ కోట అంటారా, ఫ్యాన్సీ కోట అంటారా?
ఏదైనా ఫ్యాన్సీ కోట అండి. సిల్క్ కోట అంటే ప్రైస్ ఎక్కువ పడుతుంది.
ఫ్యాన్సీ,
ఇది fancy Kota, light weight, pure soft content అండి.
fancy Kota. ఉమ్,
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో మీకు.
అవునండి.
ఇది ఫ్యాన్సీ కోట.
ఉమ్.
దీనికి కూడా పళ్ళు digital contrast with floral print blouse.
Blouse contrast, blouse లైట్గా మెరుస్తుందండి, ఉంటుంది,
Kota style sari కట్టుకున్నట్టు ఉంటుంది, శారీ కూడా గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్గా ఉంటుంది.
దీంట్లో కూడా మీకు
మీరు రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు.
అది కామనే కదా, అన్ని ఫ్లోరల్ ప్రింట్లు. ఇందులో కలర్స్ అంతే మీకు six hundred, six fifty, seven hundred ఇంచుమించు.
ఇది వాళ్ళు ఎలా సేల్ చేసుకోవచ్చండి? చూడండి, మీరు మీరు సేల్ చేసుకునే కాస్ట్ చెప్తున్నారండి, సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీలో సేల్ చేసేసుకోవచ్చంట. దాన్ని బట్టి చూడండి, మంచి కాస్ట్ అండి, చాలా బాగుందండి.
ఇది చూడండి,
ఈ వీటిలో కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ అండి, అన్నీ ఒక డిజైన్ కాదు, ఒక్కోటి ఒక్కో డిజైన్లో వచ్చిందండి.
శ్రావణ మాసం అంటే ఇంకా మా ఎస్విఎస్ఎస్లోనే చేయాలి అంతే, Hundred percent.
చెయ్యాలండి. మీ అందరినేమో బిజినెస్ చేస్తారు, మీరేమో అలా కాకుండా మీ రీసేలర్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి వాళ్ళకి ఏది సేల్ వెళ్తుంది, వాళ్ళకి ఏ ఐటెం కావాలి అది వాళ్ళని తెలుసుకొని వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీరు ఫాలో అయ్యి పర్చేసింగ్ చేస్తారు.
అదేనండి, నాకు చాలామంది అడిగారు మాకు జాల్ పళ్ళు,
జాల్పళ్ళు
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్, బెనారసి బుట్టి వీవింగ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చింది.
దీంట్లో కలర్ చార్ట్ ప్యూర్ మెజంతా, అది mustard, Ratnavali, bottle green, navy blue, red, ఇలా కలర్ చార్ట్. ఇది ఒక ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఈ మధ్యకాలంలో మీకు చెప్తాను కదా, నాకు బాగా కొన్ని నచ్చుతున్నాయండి ఐటము. అంటే నచ్చనని ఏముండవు, వాటిలో కొద్దిగా స్పెషల్గా అంటే ఇప్పుడు ఇదే ఐటమ్ ఉందండి బయట మార్కెట్లో దీని కాస్ట్ పదిహేను వందల పైనే ఉంటుంది.
మీ వాళ్ళకి బాగా నచ్చి బాగా రిపీట్ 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 కస్టమర్ ఆర్డర్ వస్తున్నాయండి. ఆ, ఆ. బో ఆ, ఆ,
తర్వాత ఈ ఐటమ్ వెరైటీ కావాలన్నా ఈ క్వా ఈ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వాళ్ళకి బయట దొరకదు.
ఆ. డిఫరెంట్ ఐటమ్ వాళ్ళకి తక్కువ బడ్జెట్ లో వాళ్ళకి కావాల్సిన బడ్జెట్ బాగుందండి.
శారీ చూడండి ఎలా ఉంది,
Light weight fancy silk
ఫ్యాన్సీ silk మీద Jamdani weaving అండి.
శారీ ఎంత ఎక్సలెంట్ గా ఉందో మీరు చెప్పి కాస్ట్ చూస్తే ఇంకా అదిరిపోవాలేమో అనిపిస్తుంది.
శారీ మొత్తం కూడా పళ్ళు కూడా చూసారా, జరీ జామ్దాని వీవింగ్, light weight sari.
అవునండి.
Blouse వచ్చేసరికి స్మాల్ బుట్టి వచ్చింది అలాగే చిన్న.
స్మాల్ బుట్టి వస్తుందండి, జరీ బుట్టి ఇలా ఇలా వస్తుందండి.
ఇది పళ్ళు అండి. దీంట్లో కూడా రెండు మూడు డిజైన్స్ వచ్చినాయి ఆల్రెడీ.
ఆహా.
ఇందులో కలర్ చార్ట్ చూసారా, అన్ని అంటే అంటే పట్టులో వచ్చే కదా, సీకోలో వస్తాయి కదండి, పట్టు కూడా కాదు, సీకో వీవింగ్ మీద వెరైటీ ఇది.
ఉమ్. సీకోల్ అవునవును. శారీ కూడా బాగా లైట్ వెయిట్గా ఉందండి.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ శారీ అండి.
ఆ.
ఇన్ని కలర్స్ వస్తాయి ఇందులో మీకు.
దీన్ని ఎలా సేల్ చేసుకోవచ్చండి మీ వాళ్ళు?
సెవెన్ హండ్రెడ్ సేల్ చేసేటమే.
అబ్బా
అసలు మా దగ్గర కస్టమర్ మా రీసెల్లర్స్ ఎవరు కూడా అమ్మటానికి భయపడాల్సిన పని లేదు.
పర్లేదండి.
మా రీసెల్లర్స్ దగ్గర ఇప్పటి వరకు నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎవరు బార్గెయిన్ చేయట్లేదు.
ఆ. ఆ.
మనం చెప్పిన రేటుకి ఇప్పుడు మనం ఒక చోటకి వెళ్ళినప్పుడు ఈ రేటు అంత ఎందుకు అనిపిస్తే బార్గెయిన్ చేస్తాం.
ఆ. అంటారండి. అవునవును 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 అవునండి.
వాళ్ళు చెప్పింది రీజనబుల్గా ఉందంటే తీసుకుంటాం.
బార్గెనింగ్ అవసరం లేదు, తీసేసుకుంటారండి.
కాకపోతే ఎక్కడ వంద యాభై ప్రతి చోట అడుగుతారు, ఎవరైనా సహజం.
ఆ.
ఇప్పుడు నేనైనా సరే అంత వ్యూవర్ మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా వాడు చెప్తే నేను ఇంకా గీచి బేరం ఆడతానండి. నేను బార్గెయిన్ చేస్తాను చేస్తాను చేయ అలా చేయబట్టే మీకు నేను ఈ రేటుకి ఇవ్వగలుగుతాను.
అవునవును. అలా చేయబట్టే మీరు రీసేలర్స్కి ఇవ్వగలుగుతున్నారు ఇవ్వగలుగుతున్నారండి.
కానీ మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ బార్గెయిన్ చేయకూడదు, చెయ్యనివ్వద్దు
అంత రీజనబుల్ కాస్ట్లో అందిస్తున్నారు మీరు. మీ వాళ్ళు కూడా అలాగే సేల్ చేస్తున్నారండి.
అంతే. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా ఫ్యాన్సీ నడుస్తుంది.
ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ.
సో ఇప్పుడు ట్రెండ్కి సరిపడా వెరైటీ అనేది మనం అందిస్తున్నానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తామండి.
అవును,
ప్యూర్ విస్కోస్ అండి, జరీ వీవింగ్.
క్వాలిటీ బాగుందండి చాలా. జరీ
అసలు శారీ వెయిట్ చూడండి ఎంత ఉందో, ఎలా ఉంటుందండి శ్రావణ మాసానికి మన ఆడపడుచులు ఇలాంటి శారీస్ కట్టుకుంటే.
లైట్ వెయిట్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంటుందండి.
ప్యూర్ డిజిటల్ పళ్ళు, డిజిటల్ బ్లౌజ్ కామన్. మన దగ్గర ఐదు వందలు ఆరు వందల రూపాయల శారీస్ అయినా సరే బ్లౌజ్ కాన్సెప్ట్ హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుందండి, బా
అలాగే పళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిచ్గానే ఉంటుంది.
డిఫరెంట్గా వస్తుందండి. మీ రీసెలర్స్ కూడా ఒక్కసారి కూడా ఇంకా ఆగకుండా వెళ్ళిపోయేలా సెలక్షన్ చేస్తారు.
అసలు మాకు రీసెల్లర్స్ దగ్గర ఐటమ్ అనేది ఎక్కడ ఇప్పటి వరకు తీసుకెళ్ళి నేను ధైర్యంగా చెప్తా, అమ్మ మీరు తీసుకెళ్ళండి, ఒకవేళ సేల్ అవ్వకపోతే తెచ్చుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి అని చెప్తాను నేను.
ఆ, అవునవును చెప్పారు.
కానీ టూ పర్సెంట్ కూడా నాకు ఎక్స్చేంజ్ రాదు.
ఎక్స్చేంజ్ రాలేదు.
వన్ పర్సెంట్ అంటే ఎక్కడో చిన్న చిన్న ప్రాబ్లమ్, లేదంటే కొంతమంది దగ్గర కొన్ని చోట్ల మిస్ అయితే అంతే తప్పితే మ్యాక్సిమం మా దగ్గర అది కూడా రాదు.
ఇంకా ఆ ఏరియా సెట్ అవ్వని ఐటమ్ ఉంటుందా కదండి, సేల్ అయిపోతుంది.
ఆ ధైర్యంతోనే మేము ఎక్స్చేంజ్ ఇస్తాం. ఎవరిని ఇది వెళ్తుందో లేదో అని భయపడినా డౌట్ పడినా సరే వాళ్ళకి క్లియర్గా వాళ్ళకి కావాల్సిన ఏంటి, ఇదిగో మా పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది ఎలా ఉంది శారీ అండి.
ఆ, బ్లౌజ్ చాలా బాగుందండి.
ఇటువంటి శారీస్ ఎందుకు వెళ్ళవండి? సెట్ సెట్ రెండు సెట్లు మూడు సెట్లు తీసుకెళ్ళిపోయినా అయిపోతాయండి.
ఇవి సింగిల్ సింగిల్ క్యాటలాగ్స్ అండి ఇవి. దాంట్లో ఇది ఇంకొక డిజైన్.
ఇది ఇంకో డిజైన్.
మీరు ఇంకొక చిన్న నోట్ అనేది నేను మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. ఇందులో ఏమవుతుందంటే ఇన్స్టాలో యూట్యూబ్లో లైవ్ వీడియోస్ చేసేవాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకున్న ఫాలోవర్స్ని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తారంటే డిమాండ్ అండ్ సప్లై అంటారు. దాని వర్త్ ఎంత అనేది పక్కన పెడితే నేను ఏ రేట్ చెప్పినా కొంటారు అనే ఒక చిన్న దీంతో ఇదే ఐటమ్ని ఒకనొక ఛానల్లో నేను చూశాను, పదమూడు వందల యాభై రూపాయలు పెట్టారండి.
బా
అంటే నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, మా రీసెల్లర్స్ కోసం. అంటే ఈ ఐటము రేట్ ఎక్కువ అంటున్నారని ఎవరన్నా చెప్తున్నాను చెప్తుంటారు కదా, వాళ్ళకి డైరెక్ట్గా చెప్పండి ఇది మార్కెట్లో మేము ఇచ్చే రేటుకి ఎక్కడా దొరకదు.
ఛాలెంజ్ చేసి దొరకదు.
ఎందుకంటే ఈ ఐటమ్ మీరు ఎవరికైనా సరే నేను చెప్పిన ఎనిమిది వందల రూపాయలకి అమ్మేయండి, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి ప్రాఫిట్? ఆ ప్రాఫిట్ ఏదో మా రీసెల్లర్స్కి ఇస్తాను, వాళ్ళ దగ్గర ఉన్న కస్టమర్స్కి ఇస్తాను.
అవునండి, అంతే అండి, కస్టమర్స్కి ఇవ్వాలి,
ఇదే సారి బయటకు ఉంటే వాళ్ళు వెయ్యి రూపాయలు పెట్టాలి, మా రీసెల్లర్ దగ్గరికి వస్తే ఎనిమిది వందలకు వస్తుంది, టూ హండ్రెడ్ వాళ్ళకి మిగిలినట్టే కదా.
మిగిలినట్టే అండి.
డిస్కౌంట్ సేల్స్ ఇవన్నీ చాలా ఉన్నాయండి మార్కెట్లో. అంటే ఎవరి స్ట్రాటజీ వాళ్ళది.
ఉన్నాయండి. అవును,
కానీ జెన్యూన్గా మనకి తక్కువకి వస్తుంది అనిపిస్తే కస్టమర్ ఎక్కడ ఆగరు, ఎక్కడ కొనేది అక్కడే కొంటారండి, ఆగరు.
ఆగరండి. అవునండి, అవునండి. ఇప్పుడు మళ్ళీ షిబోరి కూడా మళ్ళీ ట్రెండ్ అవుతుందండి.
ఇది పళ్ళు,
మీరు ఏ శారీస్ చూసినా పళ్ళు బ్లౌజు అన్నీ చూసి మరీ పర్చేజ్ చేస్తారండి.
బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చాడు, ప్లెయిన్ లైట్ వెయిట్ శారీ, గ్రాండ్గా ఉంటుంది.
బాగా
అలాగే మన బడ్జెట్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తారు. మీ వాళ్ళు ఎంతకి ఇవ్వచ్చు అంటారు?
ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన ఐటమ్ ఏదైనా సరే మీరు ఎంతమంది కస్టమర్స్ వచ్చినా ఆరు వందల నుంచి తొమ్మిది వందల లోపు అమ్మేయండి. ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క రేట్ నేను చెప్పట్లేదు.
ఆరు వందల నుంచి తొమ్మిది వందల లోపు.
చూడండి కలర్ ఎంత బాగుందో కాంబినేషన్.
బాగుందండి, కాంబినేషన్ బాగుంది.
ఇటువంటి వెరైటీస్, ఇటువంటి కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే ఎస్విఎస్ఎస్ హోల్సేల్కి డెఫినెట్గా రండి.
హోల్సేల్కి వచ్చేయాల్సిందే.
ఎక్కడెక్కడి నుంచో ఆన్లైన్లో వస్తున్నాయండి ఆర్డర్స్. నర్సరావుపేట అంటే లాంగ్ లాంగ్ డిస్టెన్స్, వాళ్ళు అక్కడి నుంచి రాలేక లాంగ్ డిస్టెన్స్ నుంచి ఆన్లైన్లో ఆర్డర్స్ ఇస్తున్నారు.
రాలేకండి ఆన్లైన్ చేస్తారు.
వాళ్ళకు కూడా కంపల్సరీ సర్వీస్ చేస్తున్నామండి. ఫైవ్ థౌజండ్ అబోవ్ బిల్ అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా మేమే పెడుతున్నాం, ఫ్రీగా ఇస్తున్నాం.
చూడండి, ఇదొకటి మళ్ళీ కిరణ్ గారు ప్రతి వీడియోలో ఏదో ఒకటి బాంబు పేలుస్తూనే ఉంటారు.
ఫైవ్ థౌజండ్ బిలో చేసుకుంటే
ఇప్పుడు ఏంటంటే ఫైవ్ థౌజండ్
మీరు ఆన్లైన్లో ఏ ఐటెం నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి స్క్రోల్ మే పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు కానీ మెసేజ్ పెడితే దానికి సంబంధించిన ఐటమ్ అంతా పక్కన పెడతాం జరుగుతుంది. మీరు పే చేయగానే పార్సిల్ చేసి ఐదు వేలు పైన మీకు బిల్ అయితే ఫ్రీ షిప్పింగ్.
పైన అయితే Free shipping.
అలాంటి రీసెంట్గా ఇక్కడి నుంచి బెంగళూరు పంపించాం, మనం రాష్ట్రం దాటాం,
ఆహా,
మొన్నటిదాకా జిల్లాలు దాటాం, ఇప్పుడు రాష్ట్రం హైదరాబాద్ మీ ఛానల్ ద్వారానే వచ్చిందండి హండ్రెడ్ పర్సెంట్.
మా ఛానల్లో వచ్చింది ఆర్డర్.
శశికళ గారు రైట్, ఇక్కడి నుంచి బెంగళూరు పంపించామండి.
శశికళ గారు బెంగళూరు ఆర్డర్.
అలాగే అశ్వారావుపేట అంటే తెలంగాణ, జనగాము, అశ్వారావుపేట,
మీ కాస్ట్లు ఎలా ఉన్నాయి?
జనగాం కూడా.
హైదరాబాద్లో రెండు ఏరియాస్ అండి.
ఉహుం.
హైదరాబాద్లో ఏఎస్ రావు నగర్ ఒకటి పంపించాము.
ఉమ్.
మొన్న కొరియర్ చేసావేంటి సాయి, ఎల్బీ నగర్ ఒకటి,
ఏంటి ఎల్బీ నగర్ కూడా?
అక్కడికి మన దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు. రెండు రాష్ట్రాలకి వెళ్ళింది ఇప్పటికి.
ఓ ఏంటంటే మెయిన్ మీ పర్చేసింగ్ బాగుంటుందండి, సెలక్షన్ బాగుంటది, వెరైటీ డిఫరెంట్ వెరైటీ తెస్తారు, దానికి తగ్గట్టుగా కాస్ట్లు.
లిమిట్ లేదు. చూడండి శారీ చూడటానికి, శారీ డ్రాప్ చేసుకుంటే ఎలా ఉందో చూడండి. ఇదే కలర్ చెప్పండి, నేరేడు పండు రంగు. చాలా మంది అడిగారు నన్ను.
అవునండి.
స్టీల్ గ్రే అంటున్నాము.
ఉమ్.
దీని ఒరిజినల్ కలర్ అంటే మన ఫోర్ ఫాదర్స్ మా నానమ్మలు అమ్మమ్మలు మాట్లాడినప్పుడు దీన్ని ఏమనేవాళ్ళండి, గచ్చకాయ రంగు అని పిలిచేవాళ్ళు.
ఉమ్. గచ్చకాయ రంగు. ఓకే.
దాన్ని ఇప్పుడు మనం అప్డేటెడ్లో స్టీల్ గ్రే అంటున్నాము.
ఆ, అవునండి, గచ్చకాయ రంగు అనేవారండి. ఆ, బాటిల్ గ్రీన్కి లైట్ కలర్, అన్ని కూడా కాంబినేషన్.
బాటిల్ గ్రీన్కి లైట్ కలర్. దీన్ని కూడా మళ్ళీ చెప్పండి మీరు, దీని కలర్స్ చెప్పండి. ఇది ఇది దీని బాటిల్ గ్రీన్, దీనికి లైట్ గ్రీన్, ప్యాస్టల్ గ్రీన్ ఇప్పుడు మనం మాట్లాడుతున్న కలర్.
ఆ, ఒరిజినల్ కలర్స్ అంటే గోరింట కలర్ అంటారండి.
దా రెండు కలర్స్ ఒరిజినల్గా చెప్పండి.
ఆ,
ఇది వచ్చేసరికి నాచు గ్రీన్ అంటారు దీన్ని, మానుకాయ పచ్చ అంటారు.
నాచు గ్రీన్.
జనరల్గా చెప్తున్నాం అంటే కలర్స్ ఏదో మాకు తెలుసని కాదు, కలర్స్ చెప్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది.
అవునండి,
ఎంతసేపు శారీ రేటే చెప్పుకుంటూ వెళ్తే బోర్ కొడుతుందేమోనని చిన్నగా చెప్పానండి, అంతే ఏం లేదు.
అంతే అండి, అంతే అంతే.
ఇదో కలర్. సో ఇవన్నీ కూడా కంప్లీట్ ఫ్యాన్సీ డిజైన్స్ అండి.
ఉమ్,
ఫ్యాన్సీ పట్టు అండి అంతే.
ఉమ్.
ఇది కంచి పట్టు అని చెప్పను, ధర్మవరం పట్టు అని నేను చెప్పను, ఎందుకంటే చూస్తున్నాను కాబట్టి.
ఫ్యాన్సీ పట్టు మన స్టాక్ అయిపోయింది, మళ్ళీ కొత్త స్టాక్ రీస్టాక్ అయిందండి.
అన్ అయ్యి ఏంటండి బాబు, వీడియో పెట్టంగానే సెట్ సెట్ ఒకరు పట్టుకెళ్ళిపోయారు గోకవరం వాళ్ళు, ఎమ్మటే ఫోటో పెట్టంగానే మళ్ళీ రీస్టాక్ అయింది ఇది.
ఆహా, మళ్ళీ రీస్టాక్ అయిందండి ఐటమ్.
మరి శ్రావణ మాసం కదండి, ఇప్పుడు ఇంకా అర్జెంట్ కదా.
అవునవును అవునవునండి.
ఫ్యాన్సీ పట్టు ఫుల్ జకాట్ డిజైన్.
ఇది ఆగదులేండి, ఈ ఐటమ్ అలా ఉందండి, ఆగదండి ఇది.
మరి మన ఇచ్చిన ప్రైస్ అలాంటిది కదండి.
ప్రైస్ అలాంటిది, ఐటమ్ బాగుందండి. సారీ చాలా గ్రాండ్ గా కనిపిస్తుందండి. మీరు ఇచ్చే కాస్ట్ కి ఇది దాన్ని మించి గ్రాండ్ గా కనిపిస్తుందండి.
ఇంత బ్రొకేడు, ఇంత వీవింగ్ చేసిన ఐటము అంటే ఇదంతా పవర్ లూమ్ మీద చేసిందేనండి, హ్యాండ్లూమ్ కాదు.
ఆ, ఆ, ఆ,
ఇది ఓన్లీ ఫ్యాన్సీ పట్టు మాత్రమే.
ఆ,
కాకపోతే ఫ్యాబ్రిక్ ఏంటంటే సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఆ, అవును.
దీని బ్లౌజ్ ఇలా వచ్చింది, ఇది బ్లౌజ్ అండి.
ఆ, ఆ.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది అంతే, మేము మా రిటైల్ రీసెల్లర్స్ థౌజండ్ రూపీస్కి సేల్ చేశారండి.
వాళ్ళు థౌజండ్ సేల్ చేసారా? మీరు కరెక్ట్గా చెప్తున్నారా?
చేసామని చెప్పండి, కరెక్టే.
థౌజండ్ ఒకసారి మర్చిపోయి చెప్తున్నారేమో.
థౌజండ్కి సేల్ చేయమన్నానండి.
వాళ్ళు థౌజండ్ సేల్ చేసేయమన్నారా?
అలా అంటారేంటి? ఈ పట్టు చీర,
నాకు నిజంగా చెప్తానండి, ఇది మాత్రం నాకు నమ్మాలని లేదండి మీరు చెప్పిన కాస్ట్.
ఈ పట్టు చీర
అదైతే నమ్ముతానండి. ఇది ఎంతకన్నా ఎంతకో చెప్పండి, నమ్ముతాను.
ఏది చెప్పండి.
ఇది కూడా థౌజండ్ సేల్ చేసేవచ్చు అంటారా వాళ్ళు?
ఇది ఏదండి ఈ శారీయా?
వాళ్ళు వాళ్ళు మీ వాళ్ళు, ఆ,
ఈ శారీ అయితే సెవెన్ ఫిఫ్టీకి ఇచ్చేమన్నా నేను.
మీ వాళ్ళు అసలు నమ్మేలా లేదు. మీరు ఏదో మళ్ళీ ఒకసారి బిల్ తీసుకోండి.
నేను చెప్పిన రేటుకి ఇస్తాను అంతే.
ఇది సెవెన్ ఫిఫ్టీకి మీ వాళ్ళు మీ రీసేలర్స్ సేల్ చేసేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి కలర్స్ చూడండి, ఒక్కోటి దీపావళి లక్ష్మీ హోటల్లో ఉన్నాయి.
అవునండి.
శ్రావణ మాసానికే పేల్చేద్దాం.
ఈ కాస్ట్ అంటే ఇంక అసలు మీ వాళ్ళు మీరు సేల్ చేసుకున్నాండి, ఎవరు బార్గెనింగ్ చేయరండి. వెంటనే ఒకసారి బదులు రెండు సార్లు తీసుకెళ్ళిపోతారండి.
ఇదిగోండి మేడం గారు, గిఫ్ట్ బాక్స్, శ్రావణ మాసం గిఫ్ట్ బాక్స్.
వాళ్ళు అక్కలకి వదిలకి తీసుకెళ్ళిపోతారండి. గిఫ్ట్ బాక్స్ ఇస్తారా? మొన్న వీడియోలో ఒక గిఫ్ట్ బాక్స్ ఇచ్చారు, ఇప్పుడు ఒక గిఫ్ట్ బాక్స్ అండి.
అది గిఫ్ట్ ప్యాక్, ఇప్పుడు గిఫ్ట్ బాక్స్.
గిఫ్ట్ బాక్స్, అవునవునండి.
అది ఓపెన్ చేయండి, నిజంగా గిఫ్ట్ బాక్స్ కాదు మీరే చెప్పు.
అది గిఫ్ట్ ప్యాక్ ఖచ్చితంగా ఇది గిఫ్ట్ బాక్స్ అండి. పదిహేను వందలకు వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చండి ఖచ్చితంగా.
ఎక్కువ అనిపించిందా?
ఓకే అండి. అసలు అయితే చాలా చాలా బాగున్నాయండి.
ఇంత designer wear item fifteen hundred sale చేసుకో.
అవునా, సేల్ చేసుకోవచ్చండి. కానీ కాస్ట్ బాగుందండి, ఐటమ్ మంచిదండి.
స్పేస్ సిల్క్ అండి, అందులో కూడా లైట్ వెయిట్ శారీ మొత్తం స్టోన్ మన సిరోస్కి వర్క్ ఇచ్చాడు.
స్పేస్ సిల్క్ అండి, ఐటమ్ ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి. సీరియస్
అలాగే బోర్డర్ మొత్తం సిక్స్ మీటర్ లేస్ వచ్చింది.
లేస్
బ్రాండ్స్ మన దగ్గర పెట్టమండి. ఇది కలర్ కాంబినేషన్.
కాంబినేషన్స్ బాగున్నాయండి. బాగా డిమాండ్ ఉన్నాయి, రీస్టాక్ అయినాయండి.
అంటే ఇప్పుడు వర్కులు కొద్దిగా పండగకి అడుగుతారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి ఇవన్నీ కూడా ఈ టైప్ ఐటమ్ కూడా మీకు అంత బడ్జెట్ ఫ్రెండ్లీలోనే.
పండగ అడుగుతారండి. అవునండి, అడుగుతారు. ఈ శ్రావణానికి పెళ్ళిళ్ళు పెట్టుబడులకి బాగుంటాయి.
మీకు మ్యాక్సిమం అంటే వెయ్యి రూపాయల పైన అంటే ఏదో ఫ్యాన్సీ తప్పితే మ్యాక్సిమం రన్నింగ్ ఎవరైతే ఒక ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు కావాలి అనుకున్న వాళ్ళకి అడిగే కస్టమర్కి న్యూ వెరైటీ న్యూ డిజైన్స్ మీరు సప్లై చేయండి.
ఇది ఒక బాక్స్ ఇస్తున్నారా?
ఇంకో బాక్స్
ఇంకో బాక్స్ బ్లౌజ్ మగ్గం వర్క్ వచ్చిందండి. ఎక్సలెంట్ అండి వర్క్.
బ్లౌజ్ మొత్తం కూడా జర్దోసి వర్క్ అండి. ఇది జర్దోసి విత్ కడదానా కూడా చేశారు, కట్ వర్క్ చేశారు.
కడతానా చేశారు, కట్ వర్క్ లో వచ్చిందండి.
మళ్ళీ మొత్తం కూడా మీకు పైపింగ్ చేశారు బ్లౌజ్ అంతా. మెయిన్ హ్యాండ్స్కి మాత్రం ప్యూర్ జర్దోసి విత్ కడదానా వర్క్ మిక్స్ అనమాట, కట్ వర్క్ వచ్చింది.
బుట్టి డిజైన్ లా పైపింగ్ చేశారండి.
ఇందులో మీకు బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ బాడీ అంతా కూడా ఇలా వస్తుంది ఈ పింక్.
ఈ పింక్ వస్తుందండి.
ఇటువంటి డిజైనర్ ప్యాటర్న్స్ కూడా మన ఎస్విఎస్ఎస్లో మీ అందరి కోసం వెయిట్ చేస్తున్నాయి.
వెయిట్ చేస్తున్నాయి. ఎప్పుడు సేల్ చేసే వర్క్లు కాకుండా డిఫరెంట్ వర్క్లు అండి ఇవి.
డిఫరెంట్ శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసం అంటే మా ఆడపడుచులు సంథింగ్ స్పెషల్.
అవును
దీంతో పాటుగా పెట్టుబడి చీరలు అంటే వ్రతాలు చేసినప్పుడు పెట్టుబడి పెడతానికి వచ్చిన వాళ్ళకి ఆడపడుచులకి ముత్తైదులకి పెడుతుంటారు కాబట్టి పెట్టుబడి చీరల కోసం ప్యూర్ జార్జెట్ ఐటమ్ ఇలాగ లూజ్ ఐటమ్ అయితే ఇదిగోండి బంచెస్.
అవును అవును పెడుతుంటాను. బంచెస్ బంచెస్గా ఉందండి.
మీరు పెట్టుబడి చీరలు కావాలి అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు మీకు ఎన్ని వెరైటీగా ఉంటే అన్ని వెరైటీస్. క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ అంతే ఇలాగ.
అవునండి.
అంటే ఇది రెగ్యులర్గా రన్నింగ్ ఐటమేనండి. మీరు ఒక వంద రూపాయలు తగ్గించామండి,
షోరూమ్ మీద బయట వాళ్ళ మీద వాళ్ళు వంద రూపాయలు తగ్గించి సేల్ చేసేసుకున్నారు.
అమ్మండి ఏముంది ఇలాంటి ఐటము మెంబర్. ఇదిగోండి అసలు ఇవన్నీ కూడా వీటిలో ఇలాంటి ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా. దీంట్లో మళ్ళీ బ్లౌజ్ వర్క్ వెరైటీస్ వచ్చాయి. రన్నింగ్ ఐటమ్ రన్నింగ్ ఐటమ్తో పాటు fancy item full stock ready. శ్రావణ మాసానికి మీరు కూడా రెడీగా ఉండండి. శ్రావణ మాసం దుమ్ము దులుపాలంతే. Budget friendly sarees S V S S resellers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము సప్లై చేస్తాము. వాళ్ళ దగ్గర మీరు వెళ్ళి హ్యాపీగా ధైర్యంగా కొను. జిఎస్టీ ఛార్జెస్, యాడింగ్ ఛార్జెస్ అని ఎక్కడా పడవండి.
ఆహా, అది కూడా జిఎస్టీ కూడా లేదండి.
ఎడిషనల్ ఛార్జెస్ ఉంటాయి, యాడ్ యాడింగ్ ఛార్జెస్ లేకపోతే packing charges, transport charges జనరల్గా వ్యాపారానికి వేసుకోవాల్సిందే.
ఆ, okay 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 ఉంటాయండి, కంపల్సరీ ఉంటాయండి, ఉంటాయి.
మేము మాత్రం జెన్యున్గా వచ్చిన ఐటమ్ని మినిమం మార్జిన్తో నేను ఫ్రీగా సర్వీస్ చేయట్లేదండి. నేను అది చెప్ నేను అది చేస్తున్నాను నేను చెప్పను. జెన్యున్ మార్జిన్తో నేను మళ్ళీ చెప్తున్నానండి, వీవర్స్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో మనకు సప్లై చేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర ఫైట్ చేసి వాళ్ళ దగ్గర ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తగ్గించి నేను తీసుకొస్తాను, అదే రేటుకి వీళ్ళకి ఇస్తాను, అంతేనండి.
తగ్గించి తెచ్చి తగ్గించి తెచ్చి అవి వీళ్ళకి తగ్గించేస్తున్నారు. ఓకే, అంతే అండి, అంతే అండి.
నేను అంతకుమించి వేరే మ్యాజిక్ చేయట్లేదు. అంటే చాలామంది అంటున్నారు ఏంటి అలా తక్కువకి ఇచ్చేస్తున్నారు, అలా పెట్టేస్తున్నారు, మీరు వీడియోస్ చేసేస్తున్నారు, నిజంగానే ఇస్తున్నారా నిజంగానే ఇస్తున్నారా ఆ రేటుకి అని కూడా మమ్మల్ని అడిగారండి.
ఓ వచ్చి చూస్తే తెలుస్తుందండి.
బయట మార్కెట్లో కూడా అడిగారు, మీ వీడియో చూశానండి, ఏంటి ఆ రేట్లు నిజమేనా లేకపోతే వీడియో కోసం చెప్తున్నారా?
వచ్చి
మా దగ్గర రీసెల్లర్స్ లిస్ట్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై దాటిందండి.
రీసేలర్స్, ఓన్లీ రీసేలర్స్ వెళ్ళిపోతుందండి.
శ్రావణ మాసంలోనే ఇది ఐదు వందలకి వెళ్ళాలి, ఐదు వందలు కంప్లీట్ చేయాలి. రీసెల్లర్స్ అంటే డైరెక్ట్గా ఎస్వీఎస్ఎస్కి వచ్చి డైలీ విజిట్ చేసి పట్టుకెళ్ళిపోయే వాళ్ళు మెంబర్స్ నేను చెప్తాను మీకు. అంటే మధ్యలో ఇలా వీడియో చూసి లేకపోతే ఇలా వెళ్తా చూసి పైకి వచ్చి ఒక త్రీ థౌజండ్ ఫైవ్ పర్చేస్ చేసిన మేము కౌంట్ చేయట్లేదు.
సరే అండి. అవి కౌంట్ చేయండి,
ఎవరైతే మా యాడ్ గ్రూప్లో యాడ్ అయిపోయి ప్రతి అప్డేట్కి వాళ్ళు రెస్పాండ్ అయ్యి వాళ్ళు దాని ప్రైస్ అడిగి క్వాంటిటీ అడిగి ఆర్డర్ పెట్టే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ గురించి చెప్తున్నాను.
యాడ్ అయ్యి. అవును,
అలాగే మా కస్టమర్ త్వరపడండి, శ్రావణ మాసం దుమ్ము దులిపేద్దాం.
దుమ్ము దులిపేయండి.